ఫోకస్ ఫోకస్.
100 ఇచ్చిందో దీని ఆన్ చేయొచ్చు.
ఏంది?
100.
నేను ఇయ్యాలనా?
అతను ఆలు ఆలు.
అట్లాగా నేను ఇయ్యాలనా 100?
ఇవ్వండి ఇవ్వండి.
నైట్ కష్టం కదా తెలుసుగా.
చాలా పాస ఆయన.
100 అడిగితే నా మకం చూస్తాడు మా బాబాయ్. కూర్చో.
రాత్రి అదే టైం దాకా
నీ పేరు చెప్పు.
Kalapasha 2 Kalapasha.
అట్ కచరా.
కజరా.
అక్క నా వైపు ఇచ్చాడు అక్క తిరిగి తిరిగి.
కాల పాషా పెట్టుకోవాలంటే
నేను మీకోసం ఏ కంటెంట్ ఇద్దాం, నాకు వైపు ఇచ్చాడు అక్క.
దమ్ముండాలి.
కలేజా కలేజా కావాలి.
తిడతాడురా మా బాబాయ్, మీకు తెలుసు కూడా ఎందుకు అడుగుతారు? ఆయన ఎవరు అడిగినా కూడా నన్నే అడుగుతాడు.
నన్ను గెలికినావు అనుకో బాబాయ్, నువ్వు జరుగు. నన్ను గెలికినావు
జరుగు
అది చూడు, నన్నే పట్టుకొని
అనుకో బాబాయ్,
జరుగు జరుగు.
నడుస్తున్నాడు.
రే తిరిగి తిరిగి
బాబాయ్ నువ్వు కూర్చో, ఎందుకు వాళ్ళెంబడి పడుతున్నావు?
కూర్చో. వాళ్ళు అంతేలే కానీ
ఇంటికి వచ్చి కొడతా. That is the my capacity.
మైకే పాలసీయా
100 రూపాయలు
చేస్తున్నారు వాళ్ళని అడుగు, చచ్చరుకుంటావు.
అంటే నువ్వు ఇయ్యవా?
ఇంకా రోజు ఇవ్వాలా? నేను అసలు ఈరోజు డబ్బులు తీసుకోలేదంటే కూర్చో.
ఆ 400 500 పిల్లలు ఇప్పించిన 100 ఇయ్యలేకపోతున్నా అనుకో, సెల్ అమ్ముకుంటా.
ఏంటి 100 రూపాయలకు 40,000 సెల్లు అమ్ముతావా నువ్వు?
కాలాపాస.
అమ్మేస్తా అంటే 100 ఇయ్యడా వైన్ చూడు.
అట్లా ఉంది మళ్ళా నీది. వెనకాల ఎవరు తమ్ముడు పార్ట్నరా?
నెవర్.
those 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 కాలేజీలో ఎదురు ఒకే చోట
ఇద్దరు ఇద్దరు దోస్తు మేరా దోస్త్. ఒక సాంగ్ అయ్యి,
జరుగు
చదువుకున్నారు.
ఒక సాంగ్ పాడు బాబాయ్, నువ్వు ఒక పాట పాడుకు.
బాబాయ్, బాబాయ్ జరుగు,
అక్క రాజకీయం అయిపోయిందా? ఇంకేమన్నా కావాలా?
ఏం రాజకీయం తమ్ముడు మనకెందుకు?
బాబాయ్ చెబుతాడుగా.
ఏ కాలేజీలో చదువుకున్నారు?
బాబాయ్ దుమ్ము లేపుతాడు రాజకీయం గురించి.
బాబాయ్ జరుగు.
అదే
ఏయ్
ఏ కాలేజీలో చదువుకున్నారు మీరు? రాజకీయాలు వద్దు మనకి.
రాజకీయాలు వద్దు అయితే.
5,500 100 రూపాయలు అంతే.
అంతే.
బాబాయ్ సినిమా ఫీల్డ్ అట్లాంటిది.
వేస్ట్. కర్ర వేసుకుని వాడు పాట పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు. నా పాట
మరి నటించే వాళ్ళందరూ పరిస్థితి ఏంది రేపొద్దున?
అయిను
పాడు.
500కు ఒక పాట.
వాడు
ఏంటి 500కు ఒక ఆహా,
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదామంటివి, వెళ్తివి
అంటే ఎక్కడికి సారాయి కొట్టుకాను ఇద్దరు?
పారిపోవడానికి.
నాకు డౌటే, ఇద్దరు సారాయి కొట్టుకే.
ఏ బాబాయ్ నా అనుకుండకు,
ఇంకా ఎందుకు
ఫ్రెండ్స్ కదా.
ఫ్రెండ్సే కదా, ఉండండి.
నేను ఎంత మంచోనో అంతకన్నా మెంటల్గానే. ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. ఏ మెరుగని ఎదలో అమ్మ ఆరోగ్యం బాగాలే.
నువ్వే రాస్తున్నావా లేకపోతే ఇంకా
మీ లవరా తాత ఆమె?
Right hand left hand.
My missus.
కానీ నిన్న నువ్వు ఫోటో కోసం అల్లాడుతున్నా కదా, అందుకనే ఇటే వచ్చా. ఎందుకు
ఇంకెందుకు ఆడే నిలబడి మా బాబాయ్తో మాట్లాడుతుండు.
చెప్పాబాయ్,
బాబాయ్
సినీ ఫీల్డ్ వ్యవహారం ఇక్కడ ఇంతమంది కష్టపడుతున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది?
హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీ.
నీ రక్తాన్ని వాళ్ళు తాగుతున్నారు.
ఎవరు వాళ్ళంటే?
ఏ బాబాయ్ డోంట్
వాళ్ళకి తెలియాలి క్లియర్గా ఎవరు.
రేవంత్ రెడ్డి.
మొడ్డదికినోని సీఎం కూడా చేయడు.
సరే రాజకీయాలు కాదు, ఇప్పుడు సినీ ఫీల్డ్ ఎవరు తాగుతున్నారు పెంచుతున్నారు.
ఇగో ఒకటి బాబాయ్, మీరు కష్టపడుతున్నారు, కష్టపడకపోండి. మీ పిల్లలు, మీ నాన్నో, మీ అమ్మో భయపడతారు నేను తాగితే.
అవును.
తాగబిడ్డ, it is my promise, come with me.
Kalapasha మాట ఇస్తే మాటే.
మాటే
ఎస్, నాకు తెలుసు ఆ విషయం.
ఆ మాట మీద 100 రూపాయలు అన్నట్టుగా జాతకం అడిగినోడు అడిగినట్టు అడుగుతున్నావు.
అట్లా కాదు. నా
చిలక బయటికి రావాలి అంటే
బిడ్డ దగ్గర 400 రూపాయలు, 100 రూపాయలు ఇస్తుంది.
కాకా చిలక బయటికి రావాలంటే 10 రూపాయలు పెట్టంటాడు.
400 రూపాయలు ఉన్నాయని ఎవరు చెప్పారు?
నాకే ఒక 100 ఇయ్యి ఇప్పుడు.
నాకే డబ్బులా.
40 రూపాయలు ఏమోలే, 400 ఫీల్.
నాకు ఒక 100 ఇవ్వు ఇప్పుడు. రోజు ఇస్తూనే ఉన్నా కదా, నాకు ఇవ్వు ఇయ్యాల.
సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత
తర్వాత వస్తాయా?
100 రూపాయలు బిడ్డ, 90 పీకేస్తా.
సెట్ చేశాడు అప్పుడు.
నిజంగా బాబాయ్ నువ్వు వస్తావని నాకు తెలియదు ఇవాళ మామూలుగా అయితే.
ఇప్పుడు 100 రూపాయలు ఇస్తున్నావా?
అడుగు వీళ్ళకి, ఇక్కడ అందరు నీ ఫ్యాన్సే, అడుగు.
ఇవ్వకపోతే మళ్ళీ కుర్చీ మడత పెడతావా? కుర్చీ ఏమైనా మడత పెడతావా అంటున్నా.
ఏ నా బిడ్డ మీద
100 రూపాయలు ఇస్తావా ఇవా అంటే లేదని చెప్పిందిగా, ఎన్నిసార్లు చెప్పింది నీకు?
ఆమె దగ్గర 400 ఉన్నాయి, 100 రూపాయలు ఇస్తుంది.
అది ఎప్పుడో నిన్న చూసినాడు 400, 500 ఉంటే చిల్లర చేసి 100 ఇచ్చిన. ఆ 400 ఇంక ఇప్పుడు కూడా తెస్తాను అనుకున్నట్టున్నాడు. నేను వచ్చి వాకింగ్కి వచ్చి వెళ్ళిపోతున్నా, నువ్వు వచ్చినావంటే మళ్ళీ రిటర్న్ వచ్చిన.
అప్పుడు ఇస్తున్నావా లేదా?
బా నా దగ్గర లేవు బాబాయ్,
అదే లేవని చెప్పినా ఇస్తున్నావా అంటే కుర్చీ ఏమైనా మడత పెడతావేమో అని.
ఏం బాబాయ్, ఎవరి
చూపుకుంటావు నా చేతిలో.
ఏమైనా సరే వాళ్ళ నాన్నగారికి ఇచ్చే వెళ్ళిద్ది, అది మాత్రం పక్కా.
అందులో నీకు కూడా పార్ట్నర్. నాకు అర్థమైందిరా,
నాకు తెలుసు.
నా తల్లి
అర్థమైంది.
ఇస్తుందిలే.
కంపల్సరీ ఇస్తుంది, నాకు తెలుసు ఆ విషయం.
ఎందుకు తెలుసా?
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏ బాబాయ్, నేనంటే ఆ బిడ్డకు చాలా అభిమానం,
పట్టుకున్నా పట్టుకున్నా. అవును, నాకు తెలుసు. నాకు
చెప్పు, ఇంకా చెప్పు, మోసేసాయి.
చాలా అభిమానం.
నిన్ను ఎంత మంచిగా చూసుకుంటది.
కాలా పాష అంటారు నన్ను. నేను అడిగేసి అడుగు తీసిననుకో ఎంతోమంది అభిమానులు 100, 500, 1000 ఇస్తారు.
ఆడ
కానీ ఈ పాప దగ్గర ఎందుకు అడుగుతుంది కన్నా ఈమె నా బిడ్డతో సమానం.
తక్కువ ఇస్తుందని ధైర్యం, నమ్మకం.
ఇస్తావా లేదా? ఇక్కడ కూర్చుంటా.
ఇట్లా ధర్నా చేస్తే నేను ఆడికల్లా తీసుకొచ్చి ఇవ్వాలి
తాత కాలాపాస్ అంటే ఏంటి తాత?
KLA PA.
అలా కాదు హే అర్థం
నేను సీఎంగానే చంపేస్తాను కడ్డు ముసులోని.
బా.
అది కాలాపాస్ అంటే.
అదే కాలా పాషా.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఏయ్.